ఉడకని ఉల్లిపాయ. రచన వసుంధర. చందమామ కథ. కేశవరం అనే గ్రామంలో రాముడు, భీముడు అనే ఇద్దరు అన్నదమ్ములు తమ ఇంటిని రెండు వాటాలుగా చేసుకుని వేర్వేరుగా ఉంటున్నారు. ఇద్దరిలో రాముడు కాస్త అమాయకుడు, చిన్నవాడైన భీముడు గడసరి. ఒక రోజున బైరాగి ఒకడు వాళ్ళింటికి వచ్చి భోజనం పెట్టమన్నాడు. భీముడు బైరాగిని కసిరి కొట్టాడు. రాముడు ఆదరించి అన్నం పెట్టగా అందుకు బైరాగి ఎంతో సంతోషించి, నీకేమైనా కోరికలుంటే చెప్పు, తీరుస్తాను అన్నాడు. నా తమ్ముడు భీముడు నాకంటే వైభవంగా ఉంటున్నాడు, అదే వైభవం నాకు కావాలి అన్నాడు రాముడు. బైరాగి వెంటనే, నీ ఇంట్లో కూరగాయలు ఏమైనా ఉంటే తీసుకురా అన్నాడు. రాముడు ఇల్లంతా వెతికితే నాలుగు ఉల్లిపాయలు మాత్రం దొరికాయి. బైరాగి రాముడితో, ఈ నాలుగు ఉల్లిపాయల్ని నీళ్లలో వేసి ఉడకబెట్టు, ఉడికినవి తినేసి ఉడకనవి వదిలిపెట్టి నా దగ్గరకు రా అన్నాడు. రాముడు బైరాగి చెప్పినట్టే ఉల్లిపాయల్ని ఉడకబెట్టాడు. ఒకటంటే ఒకటి తప్ప మిగతావన్నీ ఉడికాయి. రాముడు ఉడికిన వాటిని తినేసి బైరాగి వద్దకు వెళ్ళాడు. బైరాగి జరిగింది విని, నువ్వు చాలా అదృష్టవంతుడివి, ఈ రాత్రికి నేను ఇక్కడే పడుకుంటాను. తెల్లవారు లేచాక ఆ ఉడకని ఉల్లిపాయ నీవు కోరినవన్నీ ఇవ్వడం మొదలు పెడుతుంది అన్నాడు. బైరాగి పడుకునేందుకు ఏర్పాట్లు చేశాడు రాముడు. ఇద్దరు తర్వాత నిద్రలో ఉండగా ఇంట్లోకి భీముడు ప్రవేశించాడు. రాముడు బైరాగిని భోజనానికి పిలిచినప్పటి నుంచి అక్కడేం జరుగుతుందో అని భీముడు పొంచి ఉండి విన్నాడు. ఉడకని ఉల్లిపాయ రాముడికి ఉపయోగపడకూడదనే కుత్సిత బుద్ధితో వాడు దాన్ని గుటుక్కున మింగి తన ఇంట్లోకి వెళ్ళి పడుకున్నాడు. మర్నాడు తెల్లవారగానే లేచిన రాముడు ఉడకని ఉల్లిపాయ కనిపించక లబోదిబోమన్నాడు. బైరాగి వాడిని ఊరడించి, కంగారు పడకు, అంతా నీ మేలుకే జరిగింది. ఉత్త ఉల్లిపాయ నీ కోరికలేం తీర్చగలదు? నా మంత్రశక్తికి లోబడి ఎవడో దాన్ని మింగాడు. ఆ ఉల్లిపాయ వేడినీళ్లకు ఉడకదు, శరీరంలో అరగదు. నీకేం కావాలనిపించినా ఉడకని ఉల్లిపాయ నాకు ఫలాంది కావాలి అని గట్టిగా అను. ఆ ఉల్లిపాయని మింగినవాడు వెంటనే వచ్చి నీ కోరిక తీరుస్తాడు. నువ్వు మాత్రం అత్యాశకు పోకూడదు. నీ కోరికలు తీర్చేవాడి శక్తికి మించిన కోరికలు అడగకూడదు. మళ్ళీ ఆరు మాసాల తర్వాత వస్తాను, అప్పుడు నిన్ను నేను సంతోషంగా చూడాలి అన్నాడు. రాముడు బైరాగి కాళ్లకు వంగి నమస్కరించాడు. బైరాగి వెళ్ళిపోగానే వాడు గట్టిగా, ఉడకని ఉల్లిపాయ, నాకు పట్టుపరుపుల మంచం కావాలి అన్నాడు. కొద్దిసేపట్లో భీముడు వచ్చి వాడింట్లో పట్టిపరుపుల మంచం ఏర్పాటు చేసి వెళ్ళాడు. ఆ ఉల్లిపాయను మింగింది తన తమ్ముడు భీముడేనని తెలియగానే రాముడి కలిగిన సంతోషం అంతా ఇంతా కాదు. భీముడు లోగడ రాముణ్ణి మోసం చేసి తండ్రి నుంచి సంక్రమించిన ఆస్తి చాలా వరకు కాజేసి ఉన్నాడు. రాముడికి అప్పట్లో ఉండే ఈ పట్టుపరుపుల మంచం వాడి దగ్గర నుంచి భీముడు చాలా చవకగా కొనేశాడు. ఉడకని ఉల్లిపాయ ఇప్పుడు నాకు వంద వరహాలు కావాలి అన్నాడు రాముడు. కాసేపట్లో భీముడు వచ్చి వాడికి వంద వరహాలు ఇచ్చి వెళ్ళాడు. ఒకప్పుడు రాముడు భీముడి వద్ద వంద వరహాలు దాచుకుంటే తర్వాత తనకేం తెలియదని అబద్ధం ఆడాడు భీముడు. రాముడికిప్పుడు రోజులు చాలా సుఖంగా జరిగిపోతున్నాయి. ఉడకని ఉల్లిపాయ ధర్మమా అని భీముడు వాడికి రోజు భోజనం ఏర్పాట్లు చేస్తున్నాడు. ఇల్లు శుభ్రం చేస్తున్నాడు. ఇంట్లోకి అవసరం అయిన సరుకులు కొని తెచ్చి పెడుతున్నాడు. ఇందుకోసం భీముడు వెనకటి కన్నా చాలా కష్టపడి పనిచేయాల్సి వచ్చేది. అయితే వాడికి శ్రమకు తగ్గ ఫలితం దొరికేది. అన్నగారికి అన్నీ చేసి పెడుతున్న భీముడిని ఊళ్ళో అందరూ ఎంతగానో మెచ్చుకునేవారు. అభిమానం కొద్దీ వాడికి ఎక్కువ ప్రతిఫలం ఇచ్చేవారు. ఇలా ఆరు నెలలు గడిచాక బైరాగి మళ్ళీ ఆ ఊరు వచ్చి రాముడిని కలుసుకున్నాడు. రాముడు బైరాగికి తను చాలా సంతోషంగా ఉన్నట్లు చెప్పాడు. అప్పుడు బైరాగి భీముడిని పిలిచాడు. వాడు వస్తూనే బైరాగి కాళ్ల మీద పడి, అయ్యా, నేనిప్పుడు ఇద్దరు మనుషుల కోసం అతిగా శ్రమపడవలసి వస్తున్నది. నా తప్పులన్నీ క్షమించి ఈ కష్టం నుంచి బయటపడే ఉపాయం చెప్పండి అని వేడుకున్నాడు. బైరాగి నవ్వి, నాయనా, చెడ్డవాళ్లను శిక్షించడంలోనే మంచివాళ్లకు మేలు జరగాలని నేను ఉడకని ఉల్లిపాయను సృష్టించాను. నీవిప్పుడు నీ అన్న దగ్గరకు వెళ్ళి అతడి చేత ఉడకని ఉల్లిపాయ నువ్వు నాకు చేసిన మేలు చాలు, ఇక అరిగిపో అనిపించు. అంతే, ఉల్లిపాయ జీర్ణమైపోతుంది. ఆ తర్వాత నుంచి మీరిద్దరూ ఎవరికి వారుగా జీవించవచ్చు అన్నాడు. ఉల్లిపాయను జీర్ణం చేయడానికి నా అన్న ఒప్పుకోకపోతే నేనేం చేయాలి అన్నాడు భీముడు దీనంగా. అత్యాశకు పోయేవాళ్లను నేను క్షమించను. నీ అన్న అందుకు అంగీకరించకపోతే ఉల్లిపాయ నీ కడుపులో మాయమై నీ అన్న శరీరంలోకి వెళుతుంది. అప్పుడు నీకు కావలసినవన్నీ నీ అన్న చేసి పెడతాడు. నీవు అత్యాశకు పోనంతకాలం మాత్రమే అలా జరుగుతుంది. ఆ తర్వాత ఉల్లిపాయ మళ్ళీ నీ శరీరంలోకి మారిపోతుంది. కాబట్టి నీ సమస్యను నువ్వే పరిష్కరించుకో, ఇక వెళ్ళు అని బైరాగి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. భీముడు అన్న దగ్గరికి వెళ్ళి బైరాగి చెప్పినట్లే కోరాడు. రాముడు వాడితో, నాకింకా తృప్తి కలగలేదు, అందువల్ల ఉల్లిపాయ జీర్ణం కావడానికి వీల్లేదు అన్నాడు. అన్నయ్య, అత్యాశకు పోతే అనుభవిస్తావు, నా మాట విను, ఉడకని ఉల్లిపాయ నాలో జీర్ణమైపోవాలని కోరుకో అన్నాడు భీముడు. రాముడు మంచివాడే అయినప్పటికీ కోరగానే వచ్చే సుఖాలను వదులుకోలేక స్వార్థపరుడయ్యాడు. వాడు తమ్ముడి మాటలు వినకుండా, ఉడకని ఉల్లిపాయ నాకొక వంద వరహాలు తెచ్చిపెట్టు అన్నాడు. ఆ మరుక్షణం భీముడి నోట్లో నుంచి ఉల్లిపాయ ఒకటి బయటికి వచ్చి రాముడి నోట్లో ప్రవేశించింది. అప్రయత్నంగా రాముడు దాన్ని మింగేశాడు. చూశావా, నేను ముందుగా హెచ్చరిస్తే వినలేదు. ఇక నుంచి నువ్వు నా కోరికలు తీర్చుతావు, అనుభవించు అన్నాడు భీముడు. రాముడు భయంతో వణికిపోతూ, ఇలా జరుగుతుందని నాకు తెలియదు. నేను అత్యాశకు పోయిన మాట నిజం. నాకు బుద్ధి వచ్చింది. నన్ను ఇక వదిలిపెట్టు అన్నాడు. నేనిప్పుడు మునుపటి భీముణ్ణి కాదు, మారిపోయాను. కష్టపడి పనిచేయడంలోని సుఖాన్ని, మంచిగా ఉండడంలోని గొప్పతనాన్ని తెలుసుకున్నాను. ఇక నుంచి మనిద్దరం విడిగా కాక కలిసిమెలిసి ఉందాం అని భీముడు గట్టిగా ఉడకని ఉల్లిపాయ అరిగిపో అన్నాడు. భీముడిలో వచ్చిన మార్పునకు రాముడు ఆశ్చర్యపోతూ, నువ్వు మళ్ళీ నా నుంచి అన్నీ రాబట్టుకుంటావనుకున్నాను. నీలో ఇంత మార్పు వచ్చినప్పుడు మంచివాడిని అనిపించుకునే నేను అత్యాశకు పోవడం క్షమించరానిది. నువ్వు నాకు ఇచ్చినవన్నీ తిరిగి నీకు ఇచ్చేస్తాను అన్నాడు. మనమిద్దరం కలిసి ఉన్నప్పుడు నీది నాది అన్న భేదం ఎందుకు? ఇద్దరం కలిసికట్టుగా ఉండి కష్టపడి పనిచేస్తే ఏ ఉల్లిపాయ అవసరం లేకుండానే మనం గొప్పవాళ్ళం కావచ్చు అన్నాడు భీముడు. ఈ అన్నదమ్ముల కథ ఊళ్ళో వాళ్ళకి తెలిసింది. రాముడు భీముడు అన్యోన్యంగా ఉంటూ త్వరలోనే చాలా అభివృద్ధిలోకి వచ్చారు. మనుషులందరూ ఇలా ఉంటే ఏ బైరాగులు మహిమలు చూపించని అవసరం లేదనుకున్నారు కేశవరం గ్రామస్తులు. ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.